హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో వంట చేసే టైమ్ లేనప్పుడు లంచ్ బాక్స్లోకి పిల్లల కోసమైనా పెద్దవాళ్ళకైనా ఇలా సింపుల్ అండ్ టేస్టీగా చేసేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని 10 వరకు ఒక బాదం పప్పు, 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత 2 టీ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు కూడా వేసుకొని మొత్తం సన్నని మంట మీద బాగా వేయించుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇవి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ జీడిపప్పు, 1 టీ స్పూన్ వరకు వేరుశనగ గుళ్ళు, అలాగే సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ పోపుని మొత్తం బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇది మొత్తం బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కప్పు రైస్ని ఇలా వేసేసుకొని ఈ తాలింపు మొత్తం బాగా పట్టేలాగా అన్నం కలిపేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకొని ఈ కారం మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం మిక్సీ వేసి పెట్టుకున్న పొడిని కూడా 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా వేసేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్ మీద ఈ మొత్తం బాగా కలిసేలాగా అన్నాన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని వేడివేడిగా లంచ్ బాక్స్లోకి సర్వ్ చేయండి. సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.